Praise the lord. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి కూడా నా శుభములు. చాలాసార్లు మన జీవితంలో కొన్ని ప్రార్థనలకు జవాబు రానప్పుడు వాటి కొరకు ప్రార్థన చేయడం ఆపివేస్తాము. అంటే ప్రార్థించి ఆ ప్రార్థనకు జవాబు రావడం లేదు కాబట్టి ఇంకెందుకు ప్రార్థన చేయడం అని ఒక నిరాశ మనలో వచ్చినప్పుడు వాటి కొరకు ప్రార్థన చేయడం ఆపివేస్తాము. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? విసుగక ప్రార్థించుడి అని సెలవిస్తుంది. లూకాసువార్త 18వ అధ్యాయం 1వ వచనం. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడంటే విసుగక ప్రార్థించు అని. అంటే విసుగక కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తాం, ఆ ప్రార్థనకి జవాబు వెంటనే రాకపోతే ఏం చేస్తాం? ఆ ప్రార్థనకి ఇక జవాబు రాదు అనుకుని ప్రార్థన చేయడం ఆపివేస్తాము. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? ప్రార్థన చేయడం ఆపకూడదు. అంటే ఎప్పుడు వరకు ప్రార్థించాలి? విసుగక ప్రార్థన చేయాలి. ప్రార్థనకి జవాబు రానప్పుడు విసుగుదల వచ్చింది. అయితే విసుగుదలను బట్టి ప్రార్థన ఆపివేయడం కాదు, కానీ ప్రార్థనకు జవాబు వచ్చే వరకు కూడా ప్రార్థించాలంట. అంటే విసుగక ప్రార్థన చేయాలి. ఇక్కడ ఈ 18వ అధ్యాయంలోనే దేవుడు ఒక ఉపమానం చెప్పారు. ఏమిటంటే ఒక విధవరాలైన స్త్రీ, ఆ స్త్రీ అంట ఆ పట్టణంలో ఉన్నటువంటి ఒక న్యాయాధిపతి వద్దకు, అనగా న్యాయం తీర్చే వ్యక్తి వద్దకు వెళ్ళి తనకు న్యాయం తీర్చమని ఆ వ్యక్తిని అడుగుతుందంట. అయితే ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన పేరుకు న్యాయాధిపతి కానీ ఆ వ్యక్తి దేవునికి కానీ మనుషులకు కానీ భయపడనటువంటి అన్యాయాధిపతి, అంటే అన్యాయస్తుడు. అయితే ఆ విధవరాలు అన్యాయస్తుడైనప్పటికీ కూడా తనకు న్యాయం చెయ్యను ఆ వ్యక్తిని ఎక్కువగా అడుగుటను బట్టి ఆ వ్యక్తికి విసుగుదల వచ్చి ఈ స్త్రీకి ఏదో ఒకటి న్యాయం చేస్తే గనక ఈమె మన యొద్దకు రాదు, కాబట్టి ఏదో ఒకటి ఈమెకి న్యాయం చేద్దాం అని ఆ ఉద్దేశంతో ఆ స్త్రీకి న్యాయం చేసి పంపిస్తాడు. అంటే దీని యొక్క అర్థం ఏమిటంటే ఒక అన్యాయస్తుడైనటువంటి వ్యక్తినే అన్నిసార్లు అడుగుటను బట్టి అతనికే విసుగుదల వచ్చి న్యాయం చేయగలిగితే న్యాయవంతుడైన దేవుణ్ణి నేను మీకు న్యాయము చెయ్యనా?
అన్యాయస్తుడైనటువంటి ఆ వ్యక్తికే విసుగుదల వచ్చి న్యాయము చేయగలిగితే న్యాయవంతుడైన దేవుణ్ణి మీకు న్యాయం చేయనా? ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాను. అనగా దేవుడు ఏమని సెలవిస్తున్నారంటే, విసుగక ప్రార్థించాలి. మీరు విసుగక ప్రార్థించండి. ఏదైనా ఒక అంశం కొరకు జవాబు రాకపోతే ప్రార్థన చేయడం ఆపొద్దు, విసుగక ప్రార్థించండి. జవాబు రాలేదని ప్రార్థన చేయడం ఆపొద్దు అని దేవుడు సెలవిస్తున్నారు. లూకాసువార్త 18:7. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రములు తన గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. అన్యాయస్తుడైన ఆ వ్యక్తే న్యాయం చేయగలిగితే నీతి న్యాయములు కలిగిన దేవుణ్ణి నాకు దివారాత్రములు మొరపెడుతున్న వారి యొక్క మొరను ఆలకించి వారికి న్యాయం చేయనా? వారికి తప్పకుండా న్యాయం చేస్తాను కదా అని దేవుడు సెలవిస్తున్నారు. అనగా విసుగక ప్రార్థించండి. మీరు విసుగక ప్రార్థిస్తే ఖచ్చితంగా నేను మీకు న్యాయం చేస్తాను, మీకు జవాబునిస్తాను అని దేవుడు సెలవిస్తున్నారు. అన్యాయస్తుడైన ఆ వ్యక్తే న్యాయం చేయగలిగితే తనకు దివారాత్రములు మొర్రపెట్టే వారికి దేవుడు న్యాయం తీర్చడా? ఖచ్చితంగా ఆయన న్యాయం తీరుస్తాడు. మనం కలిగిన దేవుడు నీతి న్యాయములు కలిగిన దేవుడు, న్యాయం చేసే దేవుడు, నీతిని నెరవేర్చే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? విసుగక ప్రార్థించు. ప్రార్థనకు జవాబు రావడం లేదని ఆ ప్రార్థనలు చేయడం ఆపివేయొద్దు. ఆ ప్రార్థనలకు జవాబు పొందుకునేంత వరకు కూడా ప్రార్థించు. ఆయన తప్పకుండా జవాబిస్తాడు. విసుగక ప్రార్థించు. విసుగక ప్రార్థించు అంటే ఖచ్చితంగా ఆ జవాబును పొందుకునేంత వరకు కూడా ప్రార్థన చేయమని అర్థం. అన్యాయస్తుడైన ఆ వ్యక్తే న్యాయం చేయగలిగితే నీతి న్యాయములు కలిగిన దేవుణ్ణి నేను న్యాయం తీర్చనా అంటున్నాడు దేవుడు. మనం కలిగిన దేవుడు నీతి న్యాయములు కలిగిన దేవుడు, ఆయన న్యాయం తీర్చే దేవుడు, మొరకు చెవి యొగ్గే దేవుడు, మనం పెట్టిన మొరను ఆలకించి ఆ మొరకు జవాబిచ్చే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ప్రార్థనలకు జవాబు రావడం లేదని విసుగుదల చెంది ఆ ప్రార్థనలను ఆపివేయడం కాదు, కానీ విసుగక ప్రార్థించు, నిత్యము ప్రార్థించు, ఆసక్తి కలిగి ప్రార్థించు. ఎన్ని ప్రార్థనలకు జవాబు రావడం లేదు అని ప్రార్థన చేయడం ఆపివేసావు, వాటి కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించు. విసుగక ప్రార్థించు. నీకు విసుగుదల రాకూడదు.
అపవాదికి విసుగుదల రావాలి. అపవాది అనుకోవాలి, వీళ్ళను ప్రార్థన చేయించడం ఆపలేకపోతున్నానని అపవాది అలసిపోవాలి. అపవాదికి విసుగుదల రావాలి, కానీ నీకు విసుగుదల రాకూడదు. నువ్వు కలిగిన దేవుడు ప్రార్థన వినే దేవుడు, ప్రార్థనకు చెవి ఎక్కే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. ఆయన తప్పక తగిన సమయంలో నీకు జవాబిస్తాడు. ప్రార్థన చేయడం ఆపివేయొద్దు. విసుగక ప్రార్థించు, విసుగక ప్రార్థించు, నిత్యము ప్రార్థించు, జవాబు చూసేంత వరకు ప్రార్థించు. ఆయన న్యాయం తీర్చే దేవుడు, ఖచ్చితంగా నీకు న్యాయం తీరుస్తాడు. ఆయన న్యాయవంతుడు, ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తాడు. నీ జీవితంలో ఎక్కడ అన్యాయం అనుకుంటున్నావో న్యాయం జరిగేంత వరకు ప్రార్థించు. పట్టుదల కలిగి ప్రార్థించు, రోషము కలిగి ప్రార్థించు, విసుగక ప్రార్థించు. నువ్వు ప్రార్థించినప్పుడు న్యాయవంతుడైన దేవుడు నీ పక్షాన కదులుతాడు. న్యాయవంతుడైన దేవుడు నీ పక్షాన యుద్ధం చేస్తాడు. న్యాయవంతుడైన దేవుడు నీ పక్షమున శూర కార్యములు జరిగిస్తాడు. తన దక్షిణ హస్తమును నీ పక్షాన చాపుతాడు. నువ్వు ప్రార్థించు, విసుగక ప్రార్థించు, విసుగక ప్రార్థించు, నిత్యము ప్రార్థించు. నువ్వు ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా నువ్వు జవాబును చూస్తావు. నీ జీవితంలో న్యాయము జరగడం నువ్వు చూస్తావు. ఎన్ని ప్రార్థనలో జవాబు రావట్లేదని విసుగుదలతో ఆపివేసావో వాటన్నిటి కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించు. ఖచ్చితంగా నీ దేవుడు నీకు జవాబిస్తాడు. నువ్వు కలిగిన దేవుడు న్యాయం తీర్చే దేవుడు, న్యాయవంతుడు. నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు న్యాయం చేస్తాడు, ఆయన జవాబిస్తాడు. విసుగుదలతో ప్రార్థనకు జవాబు రావడం లేదని ఆపివేసిన ప్రతి ప్రార్థనకు మరలా ప్రార్థన చేయడం ప్రారంభించు. ఎన్ని అంశాల కొరకు జవాబు రావడం లేదని విడిచిపెట్టేశావు, వాటి కొరకు మరలా ప్రార్థన చేయడం ప్రారంభించు. న్యాయవంతుడైన దేవుడు నీ పక్షాన న్యాయం చేస్తాడు. అన్యాయస్తుడే న్యాయం చేయగలిగితే నీతి న్యాయములు కలిగిన దేవుడు మనల్ని విడిచిపెడతాడా? నీతి న్యాయములు కలిగిన దేవుడు మనల్ని మరిచిపోతాడా? నీతి న్యాయములు కలిగిన దేవుడు మన ప్రార్థనలను ఆలకించడా? ఆయన ప్రార్థనలు ఆలకించే దేవుడు, ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు, న్యాయం తీర్చే దేవుడు. కాబట్టి విసుగక ప్రార్థించు, నిత్యము ప్రార్థించు, జవాబును చూస్తావు. దేవుడు నీ జీవితంలో న్యాయము జరిగిస్తాడు. దేని కొరకు ప్రార్థించి అలసిపోయావో, దేని కొరకు ప్రార్థించి నీరసిల్లిపోయావో, దేని కొరకు ప్రార్థించి, దేని కొరకు అంగలార్చి అంగలార్పుతో అలసిపోయి ఒకవేళ ఇంకా ఈ ప్రార్థనకు జవాబును చూడలేను అనుకుని ఆపివేసావో, మరలా ప్రారంభించు, ప్రార్థన చేయడం ప్రారంభించు. జవాబును చూస్తావు, జవాబును పొందుకుంటావు.
దేవుడు నీకు న్యాయం చేస్తాడు, నీ ప్రార్థనలకు జవాబిస్తాడు. విసుగక ప్రార్థించు. అలసిపోయానని ప్రార్థన చేసి చేసి అలసిపోయావేమో, మరలా ప్రార్థించడం ప్రారంభించు. ఖచ్చితంగా దేవుడు జవాబులు ఇస్తాడు. వేటి కొరకు ప్రార్థన చేసి చేసి జవాబు చూడక అలసిపోయావో వాటి కొరకు మరలా ప్రార్థించు. ఖచ్చితంగా జవాబు చూస్తావు. ఖచ్చితంగా దేవుడు నీకు న్యాయం చేస్తాడు. ఆయన న్యాయవంతుడు. నీ జీవితంలో న్యాయం జరిగిస్తాడు.